వచ్చిన నెల తొమ్మిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు సీఎం గా మరోసారి జగన్మోహన్ రెడ్డి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తారని సుబ్బారెడ్డి అన్నారు ఈ నెల పదమూడులో జరిగిన పోలింగ్ లో పెద్ద ఎత్తున మహిళలు వృద్ధులు గిరిజనులు వైసీపీకి ఓటు వేశారు అని అనుకున్నారు మహిళలు అయితే అసలు మార్నింగ్ ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా అధికారులు సరైన ఏర్పాట్లు చేయకపోయినా ఎండను కూడా పరిస్థితులు నిలబడ్డారంటే ఇది వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి పట్ల చూపిస్తున్న ఆదరణ కృతజ్ఞత ఆయన్ని మళ్ళీ ఒకసారి ఆయన తీసుకొచ్చుకుంటే మనకి ఈ విధంగా ఏవైతే పథకాల వల్ల లబ్ధి చేయకూడుతుందో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో వస్తాయనే నమ్మకం అదే నిదర్శనం మేము ఎప్పటినుంచో భావించినట్టు కానీ గత ఐదు సంవత్సరాల్లో మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాలన సంక్షేమక కార్యక్రమాల వల్ల డైరెక్ట్గా కుటుంబాలలో నేను జరిగిన దానికి మరీ ముఖ్యంగా మహిళలు వృద్ధులు చూపించిన కృతజ్ఞత నిదర్శనమే మొన్న పదమూడవ పదమూడవ తారీఖు జరిగిన పోలింగ్ సరళి గమనిస్తే అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు ఇంటి వరకు కూడా మార్నింగ్ ఏడున్నర నుంచి మహిళలు మరీ ముఖ్యంగా వృద్ధులు వికలాంగులు వచ్చి వేసి తీరు చూస్తేనే ఆరోజేపోయింది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఆదరణ చూపబోతున్నారు దానికి నిదర్శనం రేపు తప్పకుండా నాలుగవ తారీఖు జరగబోయే ఓట్ల గుర్తింపులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వన్ సైడ్ అత్యధిక శాతం నూట డెబ్బై ఐదు మందికి అత్యధిక శాతం నూట యాభై పైనే వస్తాయి అని మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు తప్పకుండా అది నిజం అవుతుంది ప్రజలు ఆశిస్తున్నారు తర్వాత కార్యక్రమం పెద్దలు చెప్పినట్టు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం విశాఖలోని తొమ్మిదో తారీఖు మార్నింగ్ నైన్ థర్టీ ఎయిట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా విశాఖలో జరుగుతుంది దానికి పెద్ద ఏర్పాట్లు చేసే కార్యక్రమాలు కూడా మా పార్టీ నాయకులతో చర్చించే కార్యక్రమం కూడా